హాయ్ అండి, welcome back to Quality Pre-owned Cars. మన ఆఫీస్ అడ్రస్ వచ్చేసి హైదరాబాద్ ఉప్పల్ రింగ్ రోడ్ అండి. ఉప్పల్ రింగ్ రోడ్ నుంచి వెళ్ళి వరంగల్ వెళ్ళే హైవేలో మేడిపల్లి మేడిపల్లి పిల్లర్ నెంబర్ నైంటీ సిక్స్ దగ్గర కాకతీయ హాస్పిటల్ కమాన్ ఉంటుంది. కమాన్ లోపల ఎంట్రీ కాగానే the- road number నైన్లో లెఫ్ట్ సైడ్లో మన ఆఫీస్ ఉంటుంది. ఈ రోజు రేపు Sunday కాబట్టి మన దగ్గరకు మొత్తం ఒక ఇరవై వెహికల్స్ ఉన్నాయి. మనకు వెహికల్స్ ఒక వ్యూ చూపిస్తాను, వ్యూ చూద్దాం. ఈ వెహికల్ వచ్చేసి మారుతి స్విఫ్ట్ వెహికల్ అండి. మోడల్ వచ్చేసి two thousand fourteen model. Kilometers వచ్చేసి నైంటీ సిక్స్ థౌసండ్ చేంజ్ ఉంది. దీని ప్రైస్ వచ్చి త్రీ ల్యాక్స్ సెవెంటీ థౌసండ్ చెప్తున్నారు, స్లైట్లీ నెగోషియబుల్ అండి. ఈ వెహికల్ వచ్చేసి ఇండికా అండి. మోడల్ వచ్చేసి two thousand eleven model. Kilometers వచ్చేసి నైంటీ ఫైవ్ థౌసండ్ కిలోమీటర్స్ ఉంది. దీని ప్రైస్ వచ్చేసి నైంటీ థౌసండ్ అండి, స్లైట్లీ నెగోషియబుల్. ఈ వెహికల్ వచ్చేసి Hyundai i twenty sports vehicle అండి. దీని మోడల్ వచ్చేసి two thousand fifteen model. Kilometers వచ్చేసి వన్ ల్యాక్ ట్వంటీ థౌసండ్ ఉంది. మీకు ప్రైస్ కూడా వచ్చేసి త్రీ ల్యాక్స్ థర్టీ థౌసండ్ చెప్తున్నారు, స్లైట్లీ నెగోషియబుల్. ఈ వెహికల్ వచ్చేసి మారుతి సుజుకి స్విఫ్ట్ వెహికల్ అండి. మోడల్ వచ్చేసి ట్వంటీ ట్వంటీ టూ. కిలోమీటర్స్ వచ్చేసి ఫార్టీ ఫైవ్ థౌసండ్ కిలోమీటర్స్ అండి. Showroom track, single owner vehicle అండి. దీని ప్రైస్ వచ్చేసి సిక్స్ సెవెంటీ అండి, మీకు స్లైట్లీ నెగోషియబుల్. ఈ వెహికల్ వచ్చేసి స్విఫ్ట్ వెహికల్ అండి. Maruti Swift V D I vehicle, two thousand eighteen model. Kilometers వచ్చేసి సిక్స్టీ ఫైవ్ థౌసండ్ కిలోమీటర్స్. దీని ప్రైస్ వచ్చేసి సిక్స్ ఫార్టీ చెప్తున్నారు, స్లైట్లీ నెగోషియబుల్. ఈ వెహికల్ వచ్చేసి మారుతి బెలినో జిటా వెహికల్ అండి. Completely top end vehicle. ఈ మోడల్ వచ్చేసి two thousand seventeen model. Kilometers వచ్చేసి సిక్స్టీ నైన్ థౌసండ్ కిలోమీటర్స్. దీని ప్రైస్ వచ్చేసి five lakhs fifty thousand, slightly negotiable. ఈ వెహికల్ వచ్చేసి మారుతి వ్యాగనార్ స్టింగ్రే వెహికల్ అండి. స్పెషల్ ఎడిషన్ వెహికల్. మీకు ఈ మోడల్ వచ్చేసి two thousand fourteen model. Kilometers వచ్చేసి సిక్స్టీ ఎయిట్ థౌసండ్ కిలోమీటర్స్ అండి. ప్రైస్ వచ్చేసి three lakhs ten thousand, slightly negotiable. ఈ వెహికల్ వచ్చేసి మారుతి విటారా బ్రిజా అండి. దీని మోడల్ వచ్చేసి ట్వంటీ ట్వంటీ. వెహికల్ యొక్క కిలోమీటర్స్ వచ్చేసి నైంటీ సిక్స్ థౌసండ్ కిలోమీటర్స్. దీని ప్రైస్ వచ్చేసి నైన్ ల్యాక్స్ చెప్తున్నారు, స్లైట్లీ నెగోషియబుల్ అండి. కంప్లీట్లీ టాప్ ఎండ్ వెహికల్, చాలా బాగుంటుంది. మైలేజ్ కూడా మీకు ట్వంటీ ప్లస్ ఇస్తుందండి. ఈ వెహికల్ వచ్చి ఫోర్డ్ ఈకోస్పోర్ట్ వెహికల్ అండి. Titanium plus, six air bags వస్తున్నాయి దీంట్లో. దీని మోడల్ వచ్చేసి two thousand seventeen model seventeen model. Kilometers వచ్చేసి eighty six thousand kilometers. Price వచ్చేసి six lakhs twenty thousand, slightly negotiable. మీకు ఈ బండి లగ్జరీగా ఉంటుంది, చాలా బాగుంటుంది వెహికల్. వచ్చి చూడండి. ఈ వెహికల్ వచ్చేసి మారుతి విటారా బ్రీజా అండి. మోడల్ వచ్చేసి నైన్టీన్ ట్వంటీ జెడ్డీఐ ప్లస్. ఇది కూడా complete top end vehicle. model model nineteen twenty. Kilometers వచ్చేసి one lakh five thousand, showroom track అండి. కంప్లీట్లీ షోరూమ్ ట్రాక్. మీకు ఈ ప్రైస్ వచ్చేసి నైన్ ల్యాక్స్ థర్టీ థౌసండ్ చెప్తున్నారు, స్లైట్లీ నెగోషియబుల్. ఈ వెహికల్ వచ్చేసి హోండా సిటీ అండి. V X, completely top end vehicle. ఈ వెహికల్కి వచ్చేసి మీకు సన్ రూఫ్ కూడా వస్తుంది.
మోడల్ వచ్చేసి టూ థౌసండ్ సిక్స్టీన్ మోడల్ అండి. కిలోమీటర్స్ వచ్చేసి నైంటీ థౌసండ్ కిలోమీటర్స్ అండి. ప్రైస్ వచ్చేసి సిక్స్ ల్యాక్స్ ట్వంటీ థౌసండ్ చెప్తున్నారు, స్లైట్లీ నెగోషియబుల్. ఈ వెహికల్ వచ్చేసి నిసాన్ సన్నీ అండి, ఎక్సెల్. దీని మోడల్ వచ్చేసి two thousand thirteen model. Price kilometers వచ్చేసి ninety three thousand kilometers. Price వచ్చేసి త్రీ ల్యాక్స్ ట్వంటీ థౌసండ్ చెప్తున్నారు, స్లైట్లీ నెగోషియబుల్. ఈ వెహికల్ వచ్చి వోక్స్ వ్యాగన్ వెంటో అండి, Highline vehicle, completely top end vehicle. దీని మోడల్ వచ్చేసి two thousand eleven model. Kilometers వచ్చేసి one lakh sixty thousand. Single owner vehicle అండి. వెహికల్ మాత్రం చాలా బాగుంది. దీని ప్రైస్ వచ్చేసి టూ ల్యాక్స్ ట్వంటీ థౌసండ్ చెప్తున్నారు, స్లైట్లీ నెగోషియబుల్. ఈ వెహికల్ వచ్చేసి వోక్స్ వ్యాగన్ వెంటో అండి, కంఫర్ట్ లైన్. ఈ మోడల్ వచ్చేసి fourteen model, fifteen registration. Kilometers వచ్చేసి one lakh thirty five thousand అండి. Complete single owner, showroom track vehicle అండి. దీని ప్రైస్ వచ్చేసి ఫోర్ ల్యాక్స్ థర్టీ థౌసండ్ చెప్తున్నారు, స్లైట్లీ నెగోషియబుల్. ఈ వెహికల్ వచ్చేసి మారుతి సుజుకి ఆల్టో అండి, ఎల్ఎక్స్ఐ వెహికల్. మోడల్ వచ్చేసి two thousand seventeen model. Kilometers వచ్చేసి ఫిఫ్టీ నైన్ థౌసండ్ కిలోమీటర్స్ అండి. దీని ప్రైస్ వచ్చేసి two lakh sixty thousand, slightly negotiable అండి. చూసారు కదండి వెహికల్స్ యొక్క వ్యూ మొత్తం. మీకు మా ఆఫీస్ అడ్రస్ కావాలంటే కింద కాంటాక్ట్ నెంబర్ డిస్క్రిప్షన్లో ఇస్తాము. మీరు వాట్సాప్లో హాయ్ అని పెట్టండి, మీకు లొకేషన్ షేర్ చేస్తాము. మేము ఫైనాన్స్ కూడా అవైలబుల్ చేస్తాము. ప్లస్ మన ఆఫీస్ టైమింగ్స్ వచ్చేసి morning eight to evening eight వరకు అండి. మన కాంటాక్ట్ నెంబర్స్ వచ్చేసి nine one six zero six double zero double nine three, nine one six zero six double zero double nine four. Thank you for watching.